ప్రేమ దేవుని బిడ్డలారా, నమ్మకమైన వారికే మెండైన దీవెనలు. నువ్వు నమ్మకంగా దేవుళ్ళు లేవనుకో, యెహోషువ వలె ప్రేమ దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మకంగా లేవనుకో, నీ ప్రార్థన ఏ ప్రతిఫలము తీసుకురాదు. యెహోషువ నమ్మకంగా ఉన్నాడు. మొదట్లో నుండి కూడాను, ఐగుప్తు నుండి నడిపించబడినప్పటి నుండి దైవజనుడైన యెహో అదిగో మోషేకు నమ్మకముగానే ఉన్నాడు. దైవజనుడు మోషే చనిపోయిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు, మోషేకు తోడైనట్టుగా నేను నీకు తోడై ఉంటానన్నప్పుడు, అయ్యో దేవుడు నాకు తోడై ఉంటాడంట అని ఆ దేవుని మీద నమ్మకముగా ఉన్నాడు. ఎన్ని యుద్ధాలు, ఎన్ని రకాలైన గోడలు, ఎన్ని రకాలైన శోధనలు అయినను వాటన్నిటినీ కూడాను ఆయన ఏం చేశాడంట? జయించుచునే వచ్చాడంట. చివరికి యెహోషువ ప్రార్థన చేస్తే సూర్య చంద్ర నక్షత్రాలు కూడా ఎక్కడ అక్కడ ఆగిపోయాయంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు అంత గొప్ప శక్తి కలిగిన ప్రార్థనా పరుడుగా చేయబడ్డాడు యెహోషువ అంటే, యెహోషువ చేసుకున్న తీర్మానం అటువంటిది. నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవి, ఇంకెవ్వరు మాకు అవసరం లేదు. ఈ లోకంలో దేవుడు దేవతలు అనబడిన వారు బోల్డు మంది ఉండొచ్చు, కానీ సృష్టికర్త ఒక్కడే, సజీవుడు ఒక్కడే, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు ఒక్కడే. ఆయన రోషము కలిగిన దేవుడు. తన మహిమను తనకు తప్ప ఇంకొకరికి ఇవ్వడానికి ఆయన ఇష్టపడ్డు. ఈ లోకంలో పిలువబడిన వారు ఎవ్వరూ కూడాను సృష్టికర్తలు కాదు, సృజించబడిన వారే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అవునా కదా? మరి అలాంటి దేవుని కలిగి ఉన్న మనము ఎటువంటి వారమై ఉండాలంట? ఒక దృఢమైన తీర్మానము చేసుకోవాలంట. ఎలాంటి పరిస్థితి అయినా ఆ దేవుని నుంచి నేను తొలగిపోకూడదు, ఆ దేవుడు తప్ప ఇంకొక వైపు నేను చూడకూడదు. ఒక తీర్మానమును చేసుకో. తీర్మానము చేసుకుని దేవుని దగ్గర నువ్వు బ్రతుకుతూ ప్రార్థన చేయి. యెహోషువకి సాధ్యమైనది నీకు కూడా సాధ్యము చేసి చూపిస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రేమణ దేవుని బిడ్డలారా, మనము చేసుకున్న నిర్ణయాన్ని బట్టి, తీర్మానములు బట్టి మన జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. ఎటువంటి కార్యాలు జరిగిస్తాడు అంటే, నువ్వు అసాధ్యము, మనుషులందరూ కూడాను అసాధ్యము అనుకున్న దాన్ని నీ జీవితము ద్వారా దేవుడు సాధ్యము చేసి చూపిస్తాడు. ఆయన నీ పక్షమున ఉన్నట్లుగైతే యెహోషువ పక్షమున దేవుడు ఉన్నాడు. ఎందుకంటే యెహోషువ చేసుకున్న నిర్ణయం అటువంటిది. నేను నా ఇంటి వారును యెహోవానే.